అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి మీ అందరికీ మరొక్కసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఇప్పటివరకు ఎవరన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పొరపాటుగా దయచేసి వెంటనే కిందున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఈ మధ్యకాలంలో మన ఛానల్ కొంచెం రీచ్ తగ్గింది, దయచేసి మీ వంతుగా నాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. అసలు పాయింట్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కనుక అధికారంలోకి వస్తే దాదాపుగా మీరు కానీ నేను కానీ సామాన్యుడి దగ్గర నుంచి కనీస రాజకీయ పరిజ్ఞానం ఉండే వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ అనుకున్నది ఏంటంటే vallabhaneni Vamsi, kodali nani, ఆర్కే రోజా వీళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకం. చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టినా లోకేష్ గారు వదిలిపెట్టరు, లోకేష్ గారు వదిలిపెట్టినా పవన్ కళ్యాణ్ గారు వదిలిపెట్టరు, వీళ్ళు ముగ్గురు వదిలిపెట్టినా చట్టం వదిలిపెట్టదు, చట్టం వదిలిపెట్టినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు వదిలిపెట్టరు. అయితే ఇక్కడ ysrcp నాయకులకి ఒక ధీమా ఉందండి, ఒకవేళ ఓడిపోతే దాదాపుగా డెబ్బై ఐదు స్థానాలు మనకు వస్తాయి, కూటమికి ఒక వంద స్థానాలు వస్తాయి, వాళ్ళు ఏం పీకలేరు. ఎందుకంటే ప్రతిపక్షం బలంగా ఉంటుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ మీద ఎదురుదాడి చేయొచ్చు. ఒకవేళ అధికారంలోకి వస్తే మనం వందో నూట పది స్థానాల్లో అధికారంలోకి వస్తాం. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ జనసేన పార్టీ నాయకుల్ని నలిపేయొచ్చు. ఇది వీళ్ళ ధీమా. అందుకనే ఏంటంటే చాలామంది నాలాంటి సామాన్యుడు చెప్పినా కానీ జాగ్రత్తగా ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, మీరు మితిమీరిన మాటలు మాట్లాడకండి, వచ్చేది తెలుగుదేశం పార్టీ అని చెప్పి మనం హెచ్చరించినా కానీ ఎన్నికలకి రెండు రోజుల ముందు కూడా అవాకులు చవాకులు పేరేలు హద్దులు మీరి మాట్లాడారు. మేము మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాం, ఒక్కొక్కడిని సప్త సముద్రాలు అవతలున్నా కానీ ఎతికి పట్టి మరీ మళ్ళీ దాడి చేస్తాం, మీరు బతకడమే కష్టం, సుక్కలు లెక్క పెట్టుకోండి అని సవాలు కూడా విసిరారు. అయితే వాళ్ళ అంచనాలను తలకిందులు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. ఆ రోజు రాత్రికి రాత్రే కొంతమంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. వాళ్ళకందరికీ తెలుసు మా వీపు విమానం మోతం మోగద్ది, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు, మమ్మల్ని కార్యకర్తలు వదిలిపెట్టరు, ఇళ్ల మీద దాడులు చేస్తారు, ఇంక ఏదైనా చేస్తారు, ఆస్తులు ధ్వంసం చేస్తారు అని అనుకున్నారు. కానీ కార్యకర్తలు అయితే అంతకు తెగించలేదు. ఎందుకని? తెలుగుదేశం పార్టీ అనేది ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు తెచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రవర్తించరు, అది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. కానీ వీళ్ళు ఏమనుకున్నారంటే ఈ ysrcp కార్యకర్తలాగా, వీధి గోండాల్లాగా, రౌడీల్లాగా ప్రవర్తిస్తారేమో, మా మీద దాడి చేస్తారేమో అని చెప్పి రాత్రికి రాత్రే పరారైపోయారు. మెయిన్ టార్గెట్ ఫెలోస్ ఈ ముగ్గురులో kodali nani, vallabhaneni Vamsi, ఆర్కే రోజా, వీళ్ళ ముగ్గురులో వీళ్ళిద్దరు మాత్రము, vallabhaneni Vamsi, kodali nani మాత్రము వేరే వ్యక్తిని ఆశ్రయించారు. నందమూరి నారా కుటుంబానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తిని ఆశ్రయించారు. కావాలంటే వాళ్ళ పాస్పోర్ట్స్ చెక్ చేసుకోండి. విదేశాలకు వెళ్ళిపోయారు తెల్లారితో. ఆయన కాళ్ళు పట్టుకున్నారు. ఆయన అసలు అపాయింట్మెంట్ ఇలా, నా దగ్గరికి కూడా రాబాకండి, మీరు ఎంతకి దిగజారాలో అంతకు దిగజారిపోయారు, చివరాఖరికి నా పరువు ప్రతిష్టను కూడా మంటగలిపారు, దయచేసి నా వద్దకు రావద్దు, క్లియర్ కట్గా చెప్పారు. అయితే చివరాఖరికి చిన్నపిల్లల్ని ఆడవాళ్ళని పంపించారు ఆయన దగ్గరికి. కాళ్ళు పట్టుకున్నారు, మా ప్రాణాలు కాపాడు, నిన్ను ఒక దేవుడిగా కొలుసుకుంటాం, ఈ తప్పుని క్షమించు, ఇక జీవితంలో ఇలాంటి తప్పు చెయ్యము, కళ్ళనీళ్లతో ఆయన కాళ్ళు కడిగారు. సరే, ఆయన కనికరించాడు. సరే చూద్దాం, మాట్లాడి, ఆయన మా మాట ఇవ్వలే, మాట్లాడి చూస్తాను. ఎందుకంటే ఎవరైనా ఆడవాళ్ళు ఆడపిల్లలు ఇంటికి వచ్చినప్పుడు ఎంత కఠిన హృదయుడికైనా సరే కొంచెం కనికరం ఉంటుంది కదా. పైగా వీళ్ళు విదేశాల్లో తిరుగుతున్నారు, ఆయన ఎక్కడైతే ఉంటాడో అక్కడికి వెళ్ళిపోతున్నారు, వీళ్ళు కాళ్ళు గడ్డాలు పట్టుకుంటున్నారు. కొంచెం కనికరించాడు. వెంటనే చంద్రబాబు నాయుడు గారితో లోకేష్ గారితో మాట్లాడితే వాళ్ళు ఒక హామీ ఇచ్చారు, మేమైతే వ్యక్తిగత కక్షలకి దూరం, అలాంటి పనులైతే మేము చెయ్యం, వాళ్ళు ఎదవలే, నీచులే, నికృష్టులే, మనిషికి పుట్టినోళ్ళు కాదు, మాకు అన్ని విషయాలు తెలుసు, అయినా మేము బాధ్యత తీసుకున్నాం రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి, ఐదు కోట్ల మంది ఆంధ్రుల భవిష్యత్తు గురించి పెద్ద బాధ్యత భుజాన మోస్తున్నాం ఈరోజు, మాకు ఆ బాధ్యత తెలుగు ప్రజలు మాకు అప్పచెప్పారు. ఇలాంటి సందర్భంలో వ్యక్తిగత కక్షల జోలికి మేము పోము. చట్ట ప్రకారం ఏదైనా వాళ్ళు తప్పులు చేసుంటే, అవినీతి చేసుంటే, ఒక్క రూపాయి అవినీతి చేసినా కానీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా చట్టం ముందు నిలబెడతాం, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఇది వాళ్ళు స్పష్టంగా చెప్పారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పారు. కార్యకర్తలు మాట్లాడితే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళని ఏదన్నా అబ్యూజ్డ్గా వాళ్ళు మాట్లాడిన భాషతోనే వీళ్ళు కూడా సమాధానం చెప్తే, రేపటి నుంచి వాళ్ళు ఎక్కడన్నా పోతుంటే పేడతో కొడితేనో చెప్పులతో కొడితేనో ఇంకేదైనా చేస్తే మా రెస్పాన్సిబిలిటీ కాదు, వాళ్ళు ఆవేశంతో ఉన్నారు. ఒకటికి పదిసార్లు చెప్పాం, నేను ఆపినా కానీ కార్యకర్తలు ఆగరు, దయచేసి అర్థం చేసుకోండి, వాళ్ళని రెచ్చగొట్టగాకండి అని చెప్పి చాలాసార్లు చెప్పాం. కానీ ఇనల, హద్దులు మీరిపోయారు. కాబట్టి వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది వాళ్ళే నిర్ణయించుకోవాలి. నేనైతే కక్ష సాధింపు చర్యలకు వెళ్ళను అని చెప్పేసి స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చెప్పారంట. ఇది వాస్తవమా రోమరా నాకైతే తెలియదు. నాకు కొంతమంది కీలకమైన వ్యక్తులు ఇచ్చినటువంటి సమాచారం మాత్రమే నేను మాట్లాడుతున్నా. సరే, వీళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అబ్బా, ఆ హామీ చాలు, కార్యకర్తలు ఏమన్నా మేము చూసుకుంటాం, వాళ్ళు తన్నినా తిట్టినా ఏమన్నా కానీ తల ఉంచుకుంటాం. పైగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంత నీచానికి దిగజారరు, కుటుంబాన్ని బజారుకు లాగే పనులు, మేము మాట్లాడిన భాష అయితే వాళ్ళు మాట్లాడరని చెప్పి వీళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అయితే ఈ vallabhaneni Vamsi కుక్క తెలివి చూపించాడు. ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగిందో ఆ దాడికి సంబంధించి ఎవరైతే ఫిర్యాదు చేశారో అతన్ని ట్రాప్ చేశాడు ఇతను. అతనికి అన్ని రకాలుగా మభ్యపెట్టాడు, భయపెట్టాడు, దారికి తెచ్చుకునేదానికి లొంగ తీసుకున్నాడు. అతని చేత పోయి తప్పుడు అఫిడవిట్ కోర్టులో వేయించారు, నాకేం సంబంధం లేదు అని. ఇది తెలుగుదేశం పార్టీ సీరియస్గా తీసుకుంది. మిమ్మల్ని క్షమించి వదిలేసినప్పుడు ఇలాంటి చిల్లర పనులు చేయకూడదు. నువ్వు నిజంగానే దోషివి ఆ విషయంలో. ఏదైనా ఉంటే చట్ట ప్రకారం చూసుకోవాలి, న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి, ఏదైనా బెయిల్ తెచ్చుకో, లేకపోతే అరెస్ట్ అయ్యి జైల్లో కూర్చో, అది వేరే విషయం. కానీ ఇలాంటి తలతిక్క పనులు చేయకూడదు కదా. చట్టాన్ని న్యాయాన్ని మోసం చేసే విధంగా దగులుబాచీ పనులు చేయకూడదు కదా. ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగిందని ఫిర్యాదు చేశాడో అలాంటి వ్యక్తిని మీరు కిడ్నాప్ చేసి భయభ్రాంతులకు గురి చేసి ఫిర్యాదును వాపస్ తీసుకునే విధంగా మీరు దుర్మార్గానికి దిగజారడం అనేది ఇది కొంచెం తెలుగుదేశం పార్టీ పెద్దల్లో ఆగ్రహానికి గురి చేసింది. వెంటనే వీళ్ళు కూడా ట్రాప్ చేశారు, వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి తీసుకొచ్చి బొక్కలో వేశారు. ఇంకా అతని మీద ఏదైతే అవినీతి ఆరోపణలు ఉన్నాయో, ఎక్కడైతే ఈయన భూదందాలు చేశాడో, ఇసుక దందాలు చేశాడో, ఎవరినైతే భయపెట్టాడో, ఇవన్నీ కేసులు ఇంకా పునరావృతమైనవి. వీటి చుట్టే తిరుగుతున్నాడు. దాదాపుగా ఈ రోజుకి కూడా బెయిల్ దొరకని పరిస్థితి. అయితే కొడాలి నానికి గుండెపోటు అకస్మాత్తుగా ఎందుకు వచ్చింది అంటే, ఈయన వ్యవహారం చూశాడు, vallabhaneni Vamsi వ్యవహారం. ఇక గుడివాడలో జగనన్న కాలనీల పేరిట ఎంత దోచుకున్నాడు, ఇసుక ఎంత దోచుకున్నాడు, ఎంతమంది మీద దౌర్జన్యం చేసి భూములు లాక్కున్నాడు, ఈ వివరాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వచ్చినాయి. kodali nani మీద కూడా ఫిర్యాదులు నమోదవడం మొదలుపెట్టాయి. అప్పుడు వచ్చింది దీనికి గుండెపోటు.
Vallabhaneni Vamsi ని చూశాడు, దాదాపుగా రెండు నెలలు ఏదో అవుతున్నట్టుంది ఆయన లోపలికి పోయి బయటకు వచ్చే పరిస్థితే లేదు. ఒకవైపు పోసాని కృష్ణమురళిని చూశాడు, ఇక చిన్న చితకా వాళ్ళందరినీ చూశాడు. ఒక్కసారి లోపలికి పోవడమే, ఇంకా వచ్చే సమస్య లేదు. పైగా ఫ్రీ టూర్ ఉంటుంది. ఒక డెబ్బై యాభై పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు ఉన్నాయి ఆల్రెడీ, కార్యకర్తలు పెట్టిన కేసులే. మరి వీటన్నిటికీ కూడా న్యాయస్థానం ముందు నిలబడాలి కదా. ఈ ఎపిసోడ్ మొత్తం చూశాడు పాపం, ఈయనకు గుండెపోటు వచ్చేసింది. మేము కోరుకోమండి kodali nani గారు క్షేమంగా ఉండాలి, ఆయనకి ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, ఆయన నిండు నూరేళ్ళు ఉండాలి. మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాం. మేము చావులు కోరుకునే అంత స్థాయికి దిగజారమండి. దయచేసి ysrcp నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ మీరు ఆలోచించుకోవాలి. మేము నిజాన్నే చెప్తున్నాం, మనస్ఫూర్తిగా ఆయన నిండు నూరేళ్ళు ఉండాలి. కాకపోతే ఈ గుండెపోటు డ్రామా ఒకటి క్రియేట్ చేసి ఏ క్షణంలో అయినా అరెస్ట్ చేయొచ్చు. మరి అది డ్రామానా లేకపోతే బీపీ పెరిగిపోయిందా, అరే ఏ రాత్రి వస్తారో జైలుకి తీసుకుపోతారో, నన్ను ఎన్ని జైలు తిప్పుతారో, నా పరిస్థితి ఏంటి రేపటి రోజున అనేది ఆయనకు ఒక్కసారి మనసులో కలిగి ఉండొచ్చు, ఆలోచించుండొచ్చు వల్లభనేని Vamsi ని చూసి. ఇక అక్కడి నుంచి పట్టుకుంది. ఇప్పుడు డ్రామా స్టార్ట్ చేశాడు. హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్, తర్వాత ముంబై, ఏదో నాలుగు ఆపరేషన్లు, ఎలాగూ ఆయనకి గుండెకి చిల్లులు పడి ఉన్నాయంట, స్టంట్స్ వేయాలంట. కాబట్టి ఏదో ఒక ఆపరేషన్ చేయించుకుంటాడు. కొద్ది రోజులు బెడ్ మీద ఉంటే కొంత న్యాయస్థానం నుంచి ఉపశమనం దొరకవచ్చు. ఏదైనా కోర్టుకు పోతే నాకు గుండె బాగలేదు, కొంచెం నాకు బెయిల్ ఇవ్వండి, నేను విచారణకు సహకరిస్తానని చెప్పి తప్పించుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఇప్పుడు kodali nani డ్రామా మొత్తం. ఇది మీరు అర్థం చేసుకోండి. క్షమించినప్పుడు చాలా పద్ధతిగా ఉండాలి. చట్టం ముందు అప్రూవర్గా వచ్చి ఆయన చేసిన తప్పులు, ఆయన ఎవరు చెప్పారు ఆ తప్పులు చేయమని, ఇందులో ఎవరికి వాటా ఉంది, ఇవన్నీ చెప్పేసి ఉంటే ఈరోజు హాయిగా కుటుంబ సభ్యులతో తిరిగి ఉండేవాడు. కానీ పరిస్థితి ఎంతకి దిగజారిందంటే ఈరోజు గుండెపోటని అబద్ధం చెప్పుకొని ముంబైలో దాక్కోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా చాలా ఉంటాయి ముందు, చాలామంది దాక్కుంటారు, రోజే వెళ్ళిపోతుంది. కాకపోతే ఏదో ఒక అధికారి, కీలకమైన అధికారి రోజా గారికి సహకరిస్తున్నారంట. అది ఎంతవరకు నిజమో అబద్ధమో మనకు తెలియదు. కొంతమంది కాళ్ళ గడ్డాలు పడుతున్నారు, ఎన్నో రకాలుగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటారు. కాబట్టి కఠినమైనటువంటి ప్రభుత్వం ఏం కాదు. మన చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, నారా లోకేష్ గారికి కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారికి కానివ్వండి, మానవత్వం ఉంది, చట్టం ముందు నిలబెడతారు. కాకపోతే వ్యక్తిగత కక్షలు వెళ్ళిపోయి వాళ్ళలాగా అర్ధరాత్రి కాడ తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ ఇచ్చే పరిస్థితి అయితే మన ప్రభుత్వంలో ఉండదు. అంతవరకు కరెక్ట్గా చెప్తాను. కానీ కార్యకర్తలు ఈరోజు ఏదో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయలేదు, లోకేష్ గారు అరెస్ట్ చేయలేదు అని చేతులు కట్టేసుకొని నోళ్ళు కట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు అన్న ప్రతి మాటకి మనం ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల్సిందే. టోటల్గా ఇదంతా గుండెపోటు డ్రామా, అంతకంటే ఇంకేం లేదు. ఒకవేళ డూప్లికేట్ ఆపరేషన్ చేయించుకుంటే కర్మగాలి ఇంకా భయపడిపోయి ఆ బీపీ కంట్రోల్ కాక పోతే మనమేం రెస్పాన్సిబిలిటీ కాదు. అయితే భగవంతుడిని అయితే కోరుతున్నాం, ఆయన మంచి ఆరోగ్యంతో బయటికి రావాలి. ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, నిండు నూరేళ్ళు మంచిగా ఉండాలి. మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం, అందులో ఏం సందేహమే లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.